ఎంపీసీ దెన్ ట్రై మ్యాథ్స్ మ్యాథ్స్ ఆ చెప్తా హలో ఏంటి మ్యాథ్స్ అన్నా అవ్వండి

జనరల్ గా చెప్తున్నావు కదా తెలుసు గర్ల్స్ ఎంత దూరంగా ఉంటే బాయ్స్ అంత హ్యాపీగా ఉంటాం కానీ ఏం చేస్తాం ఉండలేం నీకే ఇదిగో ఇది కూడా నీకే అంతలా ఇష్టపడుతున్నాడు ఒప్పుకోవచ్చు కదా నేను ఇష్టపడటం స్టార్ట్ చేస్తే వాడు కష్టపడటం స్టార్ట్ అవుతుంది ఏమయ్యా ఈ కలర్లన్నీ ఏంది ఇట్లా గీసిండేవాడు మొత్తం ఎవడా గీసినోడు బిల్డింగ్ అంతా పాడు చేసిండు రీజన్ చెప్పొచ్చు కదా నీకు రీజన్ కావాలి అంతేగా విను ఐ హేట్ దిస్ మ్యారేజ్ సిస్టమ్ మై డ్రీమ్స్ ఆర్ డిఫరెంట్ నాకు నచ్చినంత కాలం జాబ్ చేస్తా సంపాదించి వరల్డ్ టూర్ పోతా ఫైనలీ ఏ కంట్రీ నచ్చితే అక్కడే సెటిల్ అయిపోతా అంతేగాని ఏ మొగుడు పెళ్లి ఐ డోంట్ వాంట్ టు రిస్ట్రిక్ట్ మై సెల్ఫ్ ఓకే ఈ ఇల్లు పెళ్లి ఇదంతా ఏమొద్దు నీకు నచ్చినట్టు ఉండు ఎక్కడికి తిరుగు కానీ నాతో తిరుగు ప్లీజ్ ఏ కంట్రీ అయినా సెటిల్ అవ్వు కానీ నీతో నన్ను సెటిల్ అవ్వ ప్లీజ్ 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 అయ్యో దేవుడా నీ ఎలా చెప్పాలి ఎలా చెప్పినా ఓకే బట్ ఓకే చెప్ప అంతే ఓకే బృందా ఇక్కడ ఆఫీస్ లో కూడా కనిపించట్లేదు ఎందుకు రాదా అలా టార్చర్ చేస్తావు నేనా నీ వల్ల దాని సరిగ్గా నిద్ర కూడా ఉండట్లేదు తెలుసా దేనికైనా లిమిట్ ఉంటుంది ఓకే లిమిట్ ఒకసారి చిన్నప్పుడు మనకు స్కూల్ వద్దని తగ్గ మారం చేసేలా సరే అని చెప్పి మన పేరెంట్స్ మానిపించేస్తుంటే ఈ రోజు మన స్టేజ్ వచ్చేవాళ్ళమా ఏదైనా మన మంచికే మొదట్లో మనకి అర్థం కాదు అంతే నీతో మాట్లాడడం కష్టం రా బాబు ఎవరు నాతో మాట్లాడుతున్నారు వృంద కూడా ఉందో చెప్పు నీ టార్చర్ తట్టుకోలేక మనశ్శాంతి కోసం మున్నారెళ్ళింది

రిజెక్ట్ చేయడానికి నాకు ఏం రీజన్ ఉంటుంది ప్రాబ్లం గీతాంజలి సినిమాలో ఏమైనా నాకు రేపటి గురించి బెంగలేదు రోజే ముఖ్యం ఉన్నంతకాలం కలిసి ఉందాం లేదంటే పెళ్ళి చూసుకుందాం సినిమాలో సౌందర్యాగా సెక్చువల్ ఎపిజనా పర్లేదు వెంకటేష్ కంటే బాగా చూసుకుంటాను నేను ఆపరా నీకో దండం నాకు ఇష్యూ ఉంది బట్ నువ్వు అనుకునేంత వర్స్ట్ అయితే కాదు నా ఏ ప్లస్ బి హోల్ స్క్వేర్ లో టూ ఏబి ఉండదు ఐ హావ్ పిఓడ్ సోడర్ ప్రీమెచ్యూర్ ఓవేరియన్ ఇన్సఫిషియన్సీ పిల్లలు పుట్టరు ఐ లవ్ యూ నేను నిన్ను నిన్నుగా ప్రేమిస్తున్నాను నీకు పుట్టబోయే పిల్లల కోసం కాదు నేను వదిలేదే తెలియదు అనేసుకున్నా ఇక్కడ ఎవరైనా పిల్లలకి ఎందుకు పెళ్లి చేయాలనుకుంటారు వంశాన్ని అభివృద్ధి వాడంటే వెర్రోడు వదిలేసి నీకైనా ఉండాలిగా వాడు పిలవగానే ఏ మోహం పెట్టుకుని వచ్చేసా ఫ్రాంక్లీ స్పీకింగ్ నాకు పిల్లలంటే చాలా ఇష్టం పిల్లలు అక్కర్లేదా అంటే కావాలనే అంటాను అలానే నువ్వే కనాల్సిన అవసరం లేదు పిల్లల్ని నువ్వు కనాల్సిన అవసరం లేదంటే నేను వేరే వాళ్ళతో కంటానని కాదు ఆర్ ఫ్రెండ్స్లో అడాప్ట్ చేసుకోవచ్చు కదా అని నేను రిజెక్ట్ చేయడానికి నాకే రీజన్ కనపడట్లా అంత మంచోడివి నువ్వు సో నాకేం అబ్జెక్షన్ లేదు చె నా ఇ వాళ్ళకి చెప్పాలి పెళ్ళికి ముందే పెళ్ళి తర్వాత మళ్ళీ ఇంట్లో వాళ్ళు పిల్లలు అది అంటే ఆ టార్చర్ నా వల్ల కాదు నువ్వు అన్ని మర్చిపో మా ఇంట్లో ఒప్పించాలి అంతే కదా నాకు సే మా నేనా మీ ఇంట్లో కూడా ఒప్పించాలా చెప్పు కన్విస్ చేస్తా నువ్వు ఒప్పుకున్నావు కదా అది చాలు నాకు అది చాలు ఓకే ఓకే మళ్ళీ కొంపు తీసి నా మాటలు ఏంటి కృష్ణ ప్రేమను ఎలాగో గెలిపించావు పెళ్ళికి దారి చూపివయ్యా కృష్ణ అక్కకి డెలివరీ డేట్ ఇచ్చేసారా ఈ శుక్రవారమే వచ్చేస్తుందిరా కృష్ణ సరే అమ్మా కృష్ణ గ్రౌండ్ బాగా సెట్ చేసావు ఇంకా నేను ఆడతా చూడు నువ్వేం కంగారు పడకు నీకు బాబే నాకు మనవడే అయ్యో వదిన మీకు అర్థం కావట్లేదు నేను ఒట్టిగా చెప్తేనే అది ఖచ్చితంగా జరుగుతుంది అలాంటిది ఇక్కడ మా అమ్మే స్వయంగా వచ్చి చెప్పింది తిరిగే లేదు పాపే మొదట ఆడపిల్ల కాబట్టి ఈసారి అబ్బాయే పుడతాడు పుట్టిందండి క్లీన్ చేస్తున్నారు పది నిమిషాల్లో తీసుకొచ్చి లక్ష్మీదేవల్డు శుభం నీకు చెల్లాయి పుట్టిందిరా ఇదిగోండి అమ్మా పచ్చసవా ఏదీ మీ అమ్మలానే ఉందే అబ్బో చూస్తాండి చూడు చూడు చెల్లాయించుడమ్మా మనవడు పుట్టాడు ఒరేయ్ నీకు కొడుకు పుట్టాడు అమ్మా బేబీ అన్నా బాబునిచ్చావేంటి అవును బేబీ అన్నాను అనలేదే పుట్టింది బేబీ బాయ్ అని ఇంట్లో మోగబిల్లాడు పుడితే ఏదో అరిష్టం జరిగినట్టు అలా కూర్చుందేమిట్రా మీ ఆవిడ అమృత ఎందుకలా బాధపడుతున్నావు మీ అమ్మని మీ మనవరాల్లో చూసుకోవచ్చుగా ఏంటండి చూసుకునేది అది పుట్టినప్పుడు మా అమ్మ బ్రతికే ఉంది అది ఎలా మా అమ్మ అవుతుంది సరే సరే బండికి టైం అవుతుంది మీరు బయలుదేరండి చూచు అచ్చ అక్క చూడు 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 ఏమిటి అమృతం మరి చిన్నపిల్లలాగా ఇప్పుడు ఏమంత కొంప మునిగిపోయిందని ఇలా అన్నమ్మ అనేసి మరి కూర్చున్నావు మీకే మీ అమ్మ గుడ్రైలా బానే ఉంది కదా లేని బాధ అమ్మ పోయిందని నాకే తెలుస్తుంది కానీ మీకేం తెలుస్తుంది ఏమిట్రా బాధ అమ్మ పోయిందనే నేను ఇంకా పోలేదనే ఊరుకోవే అమ్మా నువ్వు అన్ని పెళ్ళది మాకు ఊరికే అన్నారా పెళ్ళాం వెళ్ళవని మా అమ్మ నన్ను ఎందుకు ఇలా మోసం చేసిందో అమృతం మీ అమ్మ నిన్నెందుకు మోసం చేస్తుంది ఒకటి చెప్పు మీ అమ్మకి సైందవి అంటే ఇష్టమా మన కృష్ణ అంటే ఇష్టమా అమ్మకి సైందవికి నిమిషం పడేది కాదు కృష్ణ అంటేనే ఇష్టం కృష్ణకి పిల్లలంటే ఎంత ఇష్టమో మీ అమ్మకు తెలుసు కదే మన ఇంటికి రావాలనుకుంటే వీడి కడుపును పుట్టాలనుకుంటుంది కానీ ఇప్పుడు పరా ఇంటి పెళ్ళైనా దాని గడుపును ఎందుకు పుడుతుంది ఊరు మొత్తానికే తెలివైందాన్ని అంటారు నేనేమిటి ఇంత తెలివి తక్కువగా ఆలోచించాను పెళ్ళైన ఇన్నేళ్లకు మీ బుర్ర బాగా పనిచేసింది ఒక చిన్న మిస్అండర్స్టాండింగ్ జరిగిపోయింది అమ్మమ్మ వస్తానంది కానీ ఈ ట్రిప్ కనీ చెప్పలేదు కదా